October 20వ తారీఖు సోమవారం రోజున దీపావళి రానుంది. ఈ దీపావళి రోజున మర్చిపోకుండా ఇంట్లోకి ఈ వస్తువులు tecchukunte chalu, ika మీ ఇంట్లో కనకవర్షం కురవడం ఖాయం. ika October 20వ తారీఖు అలానే సోమవారం రోజున ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవటం వల్ల మన ఇంట్లో కనకవర్షం కురుస్తుంది, అలానే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటుందో ఈ వీడియోలో చాలా అంటే చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ika అంతేకాకుండా October 20వ తారీఖు సోమవారం రోజున దీపావళి అంటే ఇది మన భారతదేశంలోనే అత్యంత ఘనంగా జరుపుకునే పండగ. అంతేకాకుండా ఈ పండగ రోజున మనం కొన్ని పరిహారాలు చేసినా, కొన్ని నియమాలు పాటించినా ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
దీపావళి రోజున ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఉండవు, ఆర్థికంగా ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ika మనకు ఏ రకమైన సమస్యలు, దోషాలు అనేవి ఉండవు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. అలాంటిది దీపావళి అనేది మన భారతదేశంలో ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి దీపావళి. ఈ దీపావళి పండగని చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క దీపావళి రోజు ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. దీపావళి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. దీపావళి అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ దీపావళి రోజున చేసేటటువంటి ఈ పూజలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కూడా మన కష్టాలను, దరిద్రాలను తొలగిస్తుంది. దీపావళికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి ఆశీస్సులను మనం పొందుతూ ఉంటాము. దీపావళి రోజున అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందటం కోసం అమ్మవారిని ప్రత్యేకించి పూజిస్తూ ఉంటాము. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను మనం ప్రసాదంగా పెడుతూ ఉంటాము. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి దీపావళి అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు తొలగిపోతాయి. దీపావళి అంటే చెడుపై మంచి సాధించినటువంటి రోజు. అందుకే ఆ దీపావళిని మనం ఒక వెలుగుల పండగలా జరుపుకుంటాము. ముఖ్యంగా దీపావళి రోజున కొత్త దుస్తులను ధరించటం, లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో పూజించటం, ఇల్లుని శుభ్రంగా చేసుకోవటం. ఇక చాలామంది అనుకుంటారు ఇల్లుని ఎందుకు శుభ్రం చేసుకోవాలి అని. మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఇల్లుని తప్పకుండా శుభ్రంగా చేసుకోవాలి. ఇల్లు అనేది నీటిగా శుభ్రంగా ఉన్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మన ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే మనకి అంత మంచి ఫలితాలు ఉంటాయి. అంత త్వరగా లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మన ఇల్లు ఎప్పుడూ అయినా సరే శుభ్రంగా నీటిగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మన దశ అనేది మారిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన కష్టాలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మనం కోటేశ్వరులుగా మారవచ్చు. కాబట్టి ఇల్లు ఎప్పుడైనా సరే చాలా పరిశుభ్రంగా ఉండాలి, పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. దీపావళి అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ దీపావళి రోజున చేసేటటువంటి ప్రతి పూజ కూడా మనకి ఏదైనా చెడుని ఉంటే తొలగించి మంచిని పెంచుతూ ఉంటుంది. కనుక దీపావళి అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ దీపావళి రోజున చేసేటటువంటి చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. దీపావళి అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక దీపావళి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మాత్రం మనం అతి సులువుగా పొందవచ్చు. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం అనేది మనపై తప్పకుండా ఉంటుంది. దీపావళి రోజున అమ్మవారిని తప్పకుండా పూజించాలి. అప్పుడు మనకి ఉండే కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మనము ఎదుర్కొనే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తిపరంగా చూసుకున్నా మనకు అనుకూలంగానే ఉంటుంది, లాభంగా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి రోజున చేసే ఈ చిన్న చిన్న పూజలు ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క పెద్ద పెద్ద సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. దీపావళి అనగానే ఇల్లు శుభ్రం చేయటం, ఇల్లు వాకిలి శుభ్రం చేయటం, వాకిట్లో పెద్ద ముగ్గులు పెట్టటం, ఇంకా సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి అలంకరించటం, గుమ్మానికి బంతి పూలు, మామిడి తోరణాలను కట్టి అలంకరించటం, ఇలాంటివి చేస్తూ ఉంటాం. అలా చేసి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటాము. అంతేకాకుండా ఈ యొక్క దీపావళి రోజున చేసేటటువంటి ఈ పూజలు పరిహారాలు ఏవైతే ఉన్నాయో మన యొక్క దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది. ఎలాంటి దరిద్రమైనటువంటి సమస్యలు అయినా, ఎలాంటి ఆర్థిక సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. ఇక కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, దీపావళి రోజున మనం టపాకాయలను కాలుస్తూ ఉంటాము. ఎందుకు అంటే రావణాసురుడు అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి రాక్షసుని యొక్క హంతం జరిగినటువంటి రోజు కనుక, అందువల్ల చెడుపై మంచి జరిగినటువంటి రోజు ఇక దీపావళి. దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి, ఇవన్నీ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో అత్యంత గొప్పగా ఘనంగా అమ్మవారి యొక్క నామస్మరణలను మనం అమ్మవారి యొక్క నామస్మరణాలు చేస్తూ తీపి పదార్థాలను వండి నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో హారతితో అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటాము. దీపావళి లోపు ఇంట్లోకి ఇవి తెచ్చుకుంటే ఖచ్చితంగా మన దశ మారుతుంది. తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇంతకీ దీపావళి అంటేనే చాలా మంచి రోజు. ఆ రోజు మనకి మంచి ముహూర్తం కూడా ఉంటుంది. అందువల్ల కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈ యొక్క దీపావళి రోజున లేదా దీపావళి లోపు ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకుంటే గనక మనకి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కూడా కలుగుతుంది. ఇక దీపావళి రోజు తప్పకుండా కూడా మనం ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకోవాలి. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి. శాస్త్రపరంగా లక్ష్మీదేవికి కొన్ని వస్తువులు అంటే చాలా ఇష్టం. ఆ వస్తువులను మనం ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారి అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మన దశ మారుతుంది, మన దరిద్రం తొలగిపోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన జీవితం అనేది ఖచ్చితంగా కూడా మనకు నచ్చిన విధంగా మారిపోతుంది. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో ఎదిగే ఎన్నో మార్గాలు, ద్వారాలు తెరుచుకుంటాయి. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి వస్తువులు శాస్త్రపరంగా లక్ష్మీదేవికి కొన్ని వస్తువులు అంటే చాలా ఇష్టం. వాటిని మనం ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంటే మన ఇంట్లో లక్ష్మీదేవి సాక్షాత్తు తిష్ట వేసుకొని కూర్చుని ఉన్నట్లుగా మనకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి.
అలా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందేమో అన్నట్లుగా మనకు ఖచ్చితంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ ఫలితాలను మనం చూస్తాము కూడా. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండి మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఇక మనకి డబ్బు అనేది వస్తుంది. ఆర్థికంగా మనకు సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో కూడా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. ఈ దీపావళి పండగ చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. దీపావళి పండగ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేయాలి. ఏదైనా సరే పండగ రోజుల్లో మనం ఇంట్లో ధూపాలను వేయాలి, అంటే ధూపం వేయాలి. ఎందుకు అంటే ధూపం అనేది మన ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా ఆ ధూపం వల్ల బయటికి వెళ్ళిపోయి ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా, అంటే ఒక దేవాలయం లాగా అనిపిస్తుంది. అందువల్ల ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేయాలి. ఇలా ధూపం వేస్తే లక్ష్మీదేవి కూడా ఆకర్షితురాలు అవుతుంది. ఇక దానితో పాటు ఇంట్లో లక్ష్మీదేవి నిలవాలి అన్న సువాసన అనేది తప్పకుండా ఉండాలి. చాలామంది కూడా ఇంట్లో సువాసన భరితంగా ఉండదు, లేదా ఎంత క్లీన్ చేసినా సరే ఏదో ఒక దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు లక్ష్మీదేవి అక్కడ అస్సలు అంటే అస్సలు కూడా ఉండదు. దుర్వాసన ఉన్న చోటు కేవలం జ్యేష్ఠాదేవి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మన ఇల్లు చాలా సువాసన భరితంగా, చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పకుండా వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక ఉదయాన్నే స్నానాచారణలు పూర్తి చేసుకోవాలి. ఒంటికి నిండుగా పసుపుని రాసుకోవాలి. తలకి నువ్వుల నూనె రాసుకోవాలి. తర్వాత చెంపలకి పసుపు, గంధం, నుదుటిన కుంకుమను ధరించి ఆ తర్వాత స్నానం చేసే నీటిలో కొన్ని పాల చుక్కలు, కొంచెం రాళ్ల ఉప్పుని వేసి తల స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే ముత్తైదువ స్థానం, దీన్ని అభ్యంగన స్నానం అని, మంగళ స్నానం శుభప్రదమైన స్నానం అని పరిగణిస్తూ ఉంటారు. తలకి మనం ఎప్పుడైనా సరే నిజానికి మనం ఏదైనా పండగల రోజుల్లో, ఏదైనా ముఖ్యమైన పూజలు వ్రతాల రోజుల్లో స్నానం చేసేటప్పుడు నుదుటి అంటే ముఖానికి పసుపు రాసుకొని, నుదుటిన కుంకుమ పెట్టుకొని, తలకి కొద్దిగా ఆయిల్ రాసుకొని స్నానం చేయాలి అని శాస్త్రం చెబుతుంది. అది చాలా మంచి శుభప్రదమైన ముత్తైదువ స్థానం అంటే స్నానంగా పరిగణించబడుతుంది.
ఇక ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలానే మనకి ఏది చేసినా కలిసి వస్తుంది. మీ యొక్క భర్త ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుంది. మీకు ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యల నుండి కూడా మెల్లిమెల్లిగా విముక్తిని పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క చిన్న అంటే విధానాన్ని మర్చిపోవద్దు. స్నానం చేసేటప్పుడు దీపావళి రోజున నుదుటిన ముఖానికి పసుపు, తర్వాత చెంపలకి గంధం, పసుపు, తర్వాత నుదుటిన కుంకుమను ధరించాలి. ఇలా ధరించి తర్వాత కొంచెం ఆయిల్ని తలకి రాసుకొని తలస్నానం అనేది ఆచరించాలి. ఆ తర్వాత రెడ్ కలర్ కానీ లేదా ఆకుపచ్చ కలర్ కానీ చీరను కట్టుకోవాలి. ఆ రెండింటిలో ఏదో ఒక రంగు చీర అనేది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరం. అలానే వీటిని కట్టుకొని ఆడవారు స్నానం చేయగానే చేతులకి కూడా మట్టి గాజులను వేసుకొని ఈ యొక్క కలర్లో ఉండే చీరలు కట్టుకొని తర్వాత అమ్మవారి యొక్క పూజను ప్రారంభించాల్సి ఉంటుంది. అమ్మవారికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగులో ఉండేటటువంటి పుష్పాలు, కమలం పువ్వులు, తామర పువ్వులు, అలానే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు ఇవన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోవటమే కాకుండా డబ్బు కూడా మన ఇంట్లోకి రావటం అయితే జరుగుతుంది. డబ్బు ఇంట్లో నిలకడగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఈ యొక్క దీపావళి రోజున ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే గనక ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక దానితో పాటు ఈ యొక్క దీపావళి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఇంట్లోకి ఏది తెచ్చుకుంటే కనకవర్షం కురుస్తుంది అంటే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, రాళ్ల ఉప్పు. ఖచ్చితంగా కూడా ఇంట్లో రాళ్ల ఉప్పు మాత్రం ఉండాలి. ఏది ఉన్నా లేకున్నా రాళ్ల ఉప్పు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి. అలానే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి అమ్మవారి యొక్క దరిద్ర అంటే అమ్మవారు ఉప్పుతో చేసే పరిహారాలు ఏవైనా సరే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనకు కలిగింపజేస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జ్యేష్ఠదేవి యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోయి ఇక మనకు అదృష్టం అనేది తప్పకుండా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక October 20వ తారీఖు సోమవారం లోపు కూడా ఈ వస్తువులను తెచ్చి ఇంట్లో పెట్టి పూజ రోజు అమ్మవారి ముందు ఈ వస్తువులు అంటే మనం ఏవైతే ఇప్పుడు చెప్పుకున్నామో వాటిని అమ్మవారి ముందు పెట్టి పూజించండి. ఇలా చేస్తే సంపూర్ణమైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా dabbedabbu అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 20వ తారీఖు సోమవారం దీపావళి లోపు ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ విధంగా వాటిని ఉపయోగించుకోవాలి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.